హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Learning Housewife అనే యూట్యూబ్ ఛానల్ని subscribe చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మేము మళ్ళీ ఊరు వెళ్తున్నామండి. ఒక పని పడింది కాబట్టి కంపల్సరీగా వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఈ మధ్య నేను మ్యాక్సిమం యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నప్పటి నుంచి ఊరు వెళ్ళడమే అయిపోయిందండి. కంపల్సరీగా ఏదో ఒక పని పడుతుంది, వెళ్ళాల్సి వచ్చిందండి. ఈసారి కూడా మేము ఊరు వెళ్తున్నాము. నేను వెళ్ళే ముందు ఏం చేస్తాను, అసలు ఏం తీసుకెళ్తాను అనేది కూడా, జర్నీలో ఏం తీసుకెళ్తా ఏంది అనేది అన్నీ చూపిస్తానండి. వెళ్ళే ముందు నేను ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా కంపల్సరీగా గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసేయాలి, లేకపోతే ఇంట్లో పురుగులు లాంటివి వస్తుంటాయండి. అన్నీ నీట్గా క్లీన్ చేసేసి పెట్టేశాను. ఇల్లు కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుందండి. మనం ఎప్పుడన్నా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇల్లు అనేది మనం రాగానే నీట్గా అనిపిస్తుందండి. ఎక్కడ పడితే అక్కడ వదిలేసి రావద్దు. నాకైతే ఎప్పుడు అలానే ఉంటుందండి. నేను నీట్గా ఊడ్చేసి మొత్తం ఇల్లంతా తూడ్చేసి తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా మొత్తం రెడీ అయిపోయానండి. మొన్ననే రీసెంట్గా ఈ డ్రెస్ తీసుకున్నాను, ఇంకా కొత్తగా ఉందని చెప్పేసి వేసుకొని ఇలా చూపిస్తున్నానండి. ఇంకా నేను రెడీ అయిపోయాను. అయితే నేను కంపల్సరీగా జర్నీలో వెళ్ళేటప్పుడు మా పాపకైతే నేను కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటానండి. అయితే ఇంట్లో ఏవి మిగిలినా సరే ఫ్రూట్స్ కంపల్సరీగా నేను వెంటనే పెట్టుకొని పోతానండి. అవి పాడైపోతాయి మనం వచ్చే వరకు, అందుకని చెప్పేసి నేను ఇలా ఫస్ట్ అయితే గ్రేప్స్ పెట్టుకుంటున్నానండి. కంపల్సరీగా మా పాప ట్రావెలింగ్లో ఉన్నప్పుడు మాత్రం నేను ఏదో ఒక ఫ్రూట్ పెట్టుకుంటానండి. ఈరోజు మాత్రం గ్రేప్స్ ఉన్నాయి కాబట్టి గ్రేప్స్ కూడా పెట్టుకున్నా. ఇక ఇవి కూడా పాడైపోతాయి ఎందుకని చెప్పేసి ఉడకబెట్టినవి స్వీట్ పొటాటోస్ కూడా ఇలా కవర్లో పెట్టేశానండి. బాక్స్ ఎందుకు వేస్ట్గా అని చెప్పేసి ఇక ఇవి రెండు కూడా ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను. మధ్యలో తినొచ్చు. వాటర్ కూడా నింపి పెట్టేసుకున్నానండి. ఇంకా ఈ టెడ్డి బేర్ చూస్తున్నారు కదా, మొన్న రీసెంట్గానే ఆన్లైన్లో తీసుకున్నామండి. అస్సలు వదలట్లేదు, చాలా తక్కువ రేట్ పడిందండి నాకు బయట కంటే ఆన్లైన్లో కాస్ట్. ఇంకా నేను అన్ని ప్యాకింగ్లో ఈ మురుకులు కూడా మా సిస్టర్ కోసం అని చెప్పేసి ప్యాక్ చేసుకున్నానండి. ఈ మురుకులు నేను డిఫరెంట్గా చేశానండి, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా. ఇది మా ఆడపడుచు నాకు నేర్పించిందండి. అయితే మా సిస్టర్కి అంతగా రావండి పిండి వంటలు, సరే తీసుకురా అని చెప్తే వాళ్ళ పిల్లలు బాగా తింటారండి. మా ఆడపడుచు నేర్పించినట్టే అదే ప్రాసెస్లో నేను చేసి తీసుకెళ్ళానండి. ఇక తర్వాత మా పాప లేచింది చూసారు కదా, తనను కూడా రెడీ చేస్తున్నాను. రెడీ చేసి ఎక్కడన్నా వెళ్దామంటే చాలు బస్సులో పోతున్నామని ఉయ్యాలలో పడుకున్నప్పుడు ఇలా చెప్పానండి. లేచి కూర్చుంది. ఇంకా తనను కూడా రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేయంగానే పోదాం పోదామని ఒకటే స్టార్ట్ చేస్తుందండి పోదామని చెప్పేసి బ్యాగ్ పట్టి గుంజుతుంది. చూసారు కదా, తన వెంటే ఆ టెడ్డీ బేర్ని కూడా తీసుకెళ్తుందంట. అస్సలు వదలట్లేదండి, భలే ఇష్టంగా అసలు పడుకుంటుంది తనతో పాటే నా టెడ్డీ బేర్ అని చెప్పేసి బస్సులో తీసుకొని పోదామని చెప్పేసి వదలట్లేదు. మేము బస్ స్టాండ్కి వచ్చేసామండి. చూసారు కదా, వచ్చే ప్రతి బస్సుని పోదాం పోదామని ఒకటే తగులుతుందండి. మా వారేమో స్కూటీ పార్క్ చేసి వస్తా అని చెప్పేసి వెళ్ళారు. వచ్చే వరకు కూడా తనకు ఓపిక లేదండి. అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది బస్సు వస్తే, బస్సు బస్సు అంటుంటుంది. ఇక మేము బస్సు ఎక్కేసాము. చూసారు కదా, ఇంకా కూర్చొని ఇంకా తనకి టైంపాస్కి ఏదో ఒకటి తినిపించాలని చెప్పేసి నేను తీసుకొచ్చాను కదండి ఫ్రూట్స్. ఇంకా అవి తింటుంది. ఎందుకంటే మా పాప లేవ్వంగానే కంపల్సరీగా ఫ్రూట్స్ తింటుందండి, ఏదో ఒకటి బనానా కానీ యాపిల్ కానీ. అందుకని చెప్పేసి నేను కంపల్సరీగా ట్రావెలింగ్లో ఫ్రూట్స్ తీసుకొస్తానండి. పిల్లలకి చిప్స్ లాంటివి ఏవి తీసుకురావద్దండి, వాళ్ళు అడుగుతారు. కానీ మనము ఇలాంటివి పెట్టడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం అలవాటు అవుతుంది, లేకపోతే వాళ్ళు కూడా తినలేరండి. చాలామంది మా పిల్లలు ఫ్రూట్స్ తినరు, అది తినరు అంటుంటారండి. మనం అలవాటు చేస్తేనే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారండి. ఇక చూడండి, ఇక బస్సు మేము దిగే వరకు అల్లరే అల్లరి చేస్తుందండి. వెనక సీటు ముందల సీటు వాళ్ళని అయితే డిస్టర్బ్ చేసుకుంటా. ఇంకా మేము బస్ దిగిపోయి ఆటోలో వెళ్ళిపోయామండి. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. మా అక్క వాళ్ళ ఇంటికి. మా అక్క వాళ్ళు కరెక్ట్ టైంకి డిమార్ట్కి వెళ్ళిపోయారంట మేము వచ్చే ముందే. ఇక టీ పెట్టేసిపోయిందండి మా అక్క, తాగమని చెప్పేసి ఫోన్ చేసి చెప్పిందండి. సరే అని చెప్పేసి నేనే వేడి చేసి తాగుదామని చెప్పేసి వేడి చేస్తున్నానండి. ఇక మా అక్క వాళ్ళ బాబుని ఒక్కడినే ఇంటి దగ్గర ఉంచేసి వెళ్ళారంట. ఇక నేను టీ వేడి చేసుకొని తాగుతున్నానండి. మా పాప చూడండి ఇంకా వచ్చినామని చెప్పేసి అల్లరి అల్లరండి. మా అక్క వాళ్ళ బాబుతోని ఫుల్ టైం పాస్ చేస్తుందండి. ఇంకా 2 డేస్ ఉంటాము, ఇంకా 2 డేస్ మాత్రం మా పాప ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అంత టైం పాస్ అవుతుందండి తనకి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఎవ్వరు ఉండరు కదా. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ బాబు వాళ్ళ ఇంటి ముందు పిల్లలు చాలా బాగా టైం పాస్ అవుతుందండి మా పాపకి. చూసారు కదా, రాగానే ఇంకా రాయడం స్టార్ట్ చేసేసింది. ఇంకా నైట్ మా అక్క వాళ్ళు వచ్చారండి, ఇంకా వంట చేసేసారు. చూడండి మా పాప కూడా వాళ్ళతో పాటు తింటా అని చెప్పేసి కూర్చొని ఎలా తింటుందో. పిల్లలు అంతే అండి, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు అంటారు కదా, అలానే తనకు కూడా ఇంత పెద్ద ప్లేట్లో పెట్టమని నాకైతే భలే నవ్వు వచ్చిందండి. అందరు ఫుల్ నవ్వుకున్నారు. ఇంకా మేము పడుకున్నాం. ఎర్లీ మార్నింగ్ చూడండి 4:41 40 అవుతుంది. నెక్స్ట్ డే తెల్లారిందండి. నేను మార్నింగే లేచి ఇంకా మేము ఊరు వెళ్తున్నాం కాబట్టి రెడీ అవుదామని వాటర్ పెట్టుకున్నా. కానీ ఆ రూమ్ ఉంది కదండి, చూసారు కదా, ఆ రూమ్లో మాత్రం లైట్ వెలుగుతుంది. అందరు పడుకొని ఉన్నారు. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? మా అక్క వాళ్ళ బాబు అండి. అసలు ఈ కాలంలో కూడా ఇలాంటి పిల్లలు ఉంటారా అనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ సండే ఉంది అండి, అయినా కానీ ఎర్లీ మార్నింగ్ లేచి ఎగ్జామ్ ఉందని ప్రిపేర్ అవుతున్నాడు. ఇంకా నేను మార్నింగే లేచి స్నానం చేసేసానండి.
ఇంకా మేము ఊరు వెళ్ళాలి కాబట్టి ఇంకా రెడీ అవుదామని చెప్పేసి మా పాపను కూడా లేపానండి. చూసారు కదా, పాపం తను కూడా లేచింది. కానీ ఎక్కడన్నా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. తెల్లారని కూడా తెల్లారలేదండి బయట. ఇంకా నేను కూడా శారీ కట్టేసుకున్నా, రెడీ అయ్యానండి. మా పాపను కూడా రెడీ చేసేసాను. ఇంకా ఎర్లీగా ఎక్కడన్నా వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. నాకైతే అస్సలు నచ్చదు అంత ఎర్లీగా. కాకపోతే ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాలని చెప్పేసి మేము ఎర్లీగా లేచేసాము. చూసారు కదా, అంతా ఇప్పుడిప్పుడే తెల్లారుతుందండి. ఇంకా అందుకే మేము తొందరగా వెళ్ళాలండి, రీచ్ అవ్వాలంటే ఇంక ఎర్లీగా వెళ్ళాలని చెప్పేసి బయలుదేరాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.